ఈరోజు హిందూ సమాజంలో క్రాస్ వేడ్స్లో ఉంది. ఏం చేయాలో ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు మన పెద్దలు కానీ మేధావులు కానీ. మన మీద 5 రకాలమైనటువంటి దాడులు జరుగుతాయి మేధాపరమైనటువంటి కాడు. ఒకటి మెకాలే. మెకాలే అంటే ఒక విద్యా విధానం. ఆ విద్యా విధానంలో మనల్ని సుమారుగా 200 సంవత్సరాల పాటు ఆ విద్యా విధానంలో మనం బానిసలుగా వినిపోయాం. మనల్ని ఇంఫీరియర్గా చూపెట్టడం మొదలుపెట్టారు. హిందువులకి ఏం తెలియదు, ప్రాశ్చాత్యుల మతం వచ్చి నేర్పారు, వీళ్ళకి కనీసం మొహం కూడా తెలియదు, మేమే టూత్ బ్రష్ ఇచ్చామని చెప్పేసి మన సమాజాన్ని అంత కించపరిచారు. మన యొక్క ఆచారాలను కించపరిచారు, మన ఆచరించేటువంటి పద్ధతులను కూడా కించపరిచారు. ఒకటి మెకాలే విధానం అయితే ఇంకోటి మార్కెటింగ్ ప్రాసెస్. ఈ రోజున ఓకిజం అంటాము, చాలా మందికి తెలుసా ఉంటారు ఓకిజం అంటే. ఓకిజం అంటే వాళ్ళ పరిభాష ఏమన్నా మేల్కొల్పడం. వాస్తవానికి హిందూ సమాజంలో జరుగుతున్నటువంటి ఏదైతే పాజిటివ్ ప్రేరణలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా వక్రీకరించి వాటిని ఎగతాళి చేసి మనల్ని కించపరచాం, వాటి ఓకించపడతాం. అవంతా కూడా మన బెడ్రూమ్లోకి వచ్చేసాయి, మన టీవీలోకి వచ్చేసాయి, లివింగ్ రూమ్లోకి వచ్చేసాయి. మన ఆడపిల్లల్ని చాలా చాలా క్యాజువల్గా పెంచే సిస్టమ్ కూడా అలవాటు చేశారు. మనకు తెలియకుండానే చేసాం. వాళ్ళ పక్కనే కూర్చుంటాం, మన సినిమాలు చూస్తూ ఉంటాం, దాంట్లో వచ్చేటువంటి భాష ఉంది, ఆ భాష మన పిల్లలకి అలవాటు అయిపోయాయి. మన పిల్లలకి అలవాటు అయింది. దానివల్ల జరిగేటువంటి నష్టం ఏంటనేది గుర్తించేలోపే నష్టం అయిపోయాయి. అదంతా కూడా మార్కెటింగ్ ఫోర్సెస్ యొక్క ప్రభావం ఓకిజం అనేది. ఈ రోజున ఎఫ్ అనే మాట చాలా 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 క్యాజువల్గా వాడుతూ ఉన్నారు ఇంట్లో. అది మన తప్పు అనిపించడం అయితే ఏమిటి అని చెప్పేసి మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నా. సో దానికి అడ్డుకట్ట వేయాలి. అడ్డుకట్ట వేయాలంటే స్టేజీకి ఇటువైపు వాళ్ళు మాత్రమే వేయగలుగుతారు. ఎందుకంటే మహిళా శక్తి మాత్రమే దాన్ని అడ్డుకట్టగా వెళ్తారు. ముఖ్యంగా ఆడపిల్లలు, మన ఆడపిల్లల కదా M1 అంటాము ముస్లిం సమాజము. ఆడపిల్లలు లవ్ జిహాద్లో తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. ఇందాక సోదరి యాభై చెప్పింది లవ్ జిహాద్ కేసులు అని. కనీసం నెలలో తక్కువలో తక్కువ ఒక 40 కేసులు చూస్తూ ఉంటాం లవ్ జిహాద్ కేసు. ఆ లవ్ జిహాద్ కేసులో మనం కౌన్సిల్ చేస్తాం, కౌన్సిల్ చేసుకో కూడా గల్లు పరిస్థితి వస్తాం. దాని మీద రీసెర్చ్ చేసాం, ఎందుకు జరుగుతుంది ఇలా? ఎందుకంటే ప్రేమగా మనం మాట్లాడతాం, మనం ఇచ్చే ప్రేమ తక్కువ కాదు, తల్లిదండ్రులు కానీ సోదరులు కానీ మనమేమి తక్కువ ప్రేమేమో వాళ్ళకి, కానీ ఎందుకు జరుగుతూ అవుతుంది? దానికి ఒక కెమికల్ ఉంది, దాని పేరు క్యాప్టగాన్ అంట.
ఆ టాబ్లెట్ పేరు క్యాప్టగాన్ అంటారు. ఐసిస్ వాళ్ళు వాడుతూ ఉంటారు. ఆ క్యాప్టగాన్ టాబ్లెట్ వాడితే మనం తాగేటువంటి కూల్ డ్రింక్లో వేయచ్చు, తినే పలావులో వేయచ్చు, ఏ ఆహార పదార్థంలో వేయచ్చు, రంగు, రుచి, వాసన మూడు ఉండొద్దు. దాని పేరు క్యాప్టగాన్. ఆ టాబ్లెట్ పేరు. ఆ టాబ్లెట్ వేస్తారు. మనకు పోవాలంటే 1000 రూపాయలు ఇచ్చినా కూడా బయట దొరకదు. వాళ్ళ మసీదులు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. లవ్ జిహాద్కి ప్రధానమైనటువంటి కారణం మందు పెట్టడం. మన చిన్నప్పుడు పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, వీళ్ళకి మందు పెట్టారు, మందు పెట్టారు. ఆ మందు పేరు క్యాప్టగాన్. వాళ్ళకి వశీకరణం అయిపోతారు. హిందూ స్త్రీలు కానీ, హిందూ మహిళలు కానీ, హిందూ బాలికలు కానీ ఒకసారి తమని తాము అర్పించుకున్న తర్వాత ఇంకొకళ్ళు భర్తగా ఊహించుకుంటారు. సో ఆ వీక్నెస్తో వాళ్ళు వెళ్ళిపోతారు. హిందూ బాలికలు నటన చేస్తే హిందూ మహిళల్ని మాయమాటతో చేస్తా ఉన్నారు. కుటుంబాలు కుటుంబాలు సర్వనాశనం అయిపోతాం ఈరోజు. అట్లా కేసును మాపు కోకొల్లలు అసలు ఇన్నేం చెప్పడానికి వాళ్ళని తీసుకొచ్చి మా రిటర్న్ చేయటానికంటే గర్వాపసి చేయడంలో కేవలం 10% ఏమో చేస్తూ ఉంటాం. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ఉన్నారు, మన నాగేశ్వరరావు గారితో సహా, అలానే బజరంగల్ రామకృష్ణ గారు, వీళ్ళంతా కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక 10% కనుక వెనక్కి తీసుకొస్తే వాళ్ళని చాలా సూపర్ సక్సెస్ అని అనుకోవాలి. 90% మంది జీవితాలు సర్వనాశనం అయిపోతూ ఉన్నాయి. 13 ఏళ్ల పిల్లలు, 14 ఏళ్ల పిల్లలు నిలిపోతాం. HinduSammelanam పెట్టింది హిందువుల్ని అవేక్ చేయడానికి, సమాజంలో హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి చెప్పడానికి, సమాజం నుంచి మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి. సమాజం అంటే హిందూ సమాజం నుంచి కాదు, హిందూ సమాజం మీద చేస్తున్నటువంటి వేరే సమాజం యొక్క దాడుల నుంచి మనం ఎలా రక్షించుకోవాలి, దానికి తగ్గ ఆలోచన ఏ విధంగా అవ్వాలి, పెద్దలతో ఎలా మాట్లాడాలి. మన ఇంట్లో ఏదైనా సమస్య వచ్చింది, సమస్య రాగానే పారిపోకూడదు. హిందూ కార్యకర్త చాలా మంది ఉన్నారు, వాళ్ళతో చెప్పుకోను మన సమస్య. లవ్ జిహాద్ అయితే లవ్ జిహాదు, ల్యాండ్ జిహాద్ అయితే ల్యాండ్ జిహాదు. ఈ మధ్య కొత్తగా బాగా ఎక్కువ చేస్తా ఉన్నారు, ఆధ్యాత్మిక జిహాద్ అని చెప్పి చేస్తా ఉన్నా. ఎవరన్నా విన్నారా? దర్గాలకి మనల్ని తీసుకెళ్తున్నా, అది ఆధ్యాత్మిక జిహాద్, గుర్తుపెట్టుకోండి. దర్గా అనేవి వాళ్ళ చరిత్రలోనే లేదు, వాళ్ళ మతం దాన్ని వ్యతిరేకిస్తుంది. కానీ దర్గాలకు వెళ్ళే వాళ్ళంతా కూడా హిందూనే, గుర్తుపెట్టుకోండి. 70% మంది హిందువులు ఉంటారు, కేవలం 30% మంది మాత్రమే ముస్లిమ్స్ ఉంటాం. ఆ దర్గాలకు రాతి పోషకులు మనమే. మనం దర్గాకి ఎందుకు వెళ్ళాలి? రమణ మహర్షి లేరా మనకి? వీరబ్రహ్మ స్వామి లేరా? వీళ్ళంతా ఉన్నారు కదా మరి. వాళ్ళందరినీ వదిలిపెట్టి మనం దర్గాలకి ఎందుకు వెళ్ళాలి? మన మహిళల పట్ల వాళ్ళు చూపించేటువంటి వివక్ష ఏదైతే ఉంటుందో దర్గాల్లో మేము చూస్తే తక్కువలే. మీరు ఎప్పుడైనా పథకాన్ని దర్గాలు అనండి, అర్థమవుతుంది. చైన్స్తో కట్టేస్తారు వాళ్ళని, మహిళల్ని గొలుసులతో కట్టేస్తారు, వాళ్ళని దొన్నుతూ ఉంటారు. సైకలాజికల్గా మీరు ఎయిమ్స్ లాంటి దానికి తీసుకెళ్తే ఒక 100 రూపాయలు తగ్గించేటువంటి మానసిక స్థితి, మానసిక రోగం అక్కడ నెలలు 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 చైన్స్తో కట్టి చక్కపడేస్తారు. సో అటువంటి దురవస్థలో ఉన్నవారు ముఖ్యంగా మహిళలు.
బలహీనపడితే ఇందాక చెప్పారు కదా, పెద్దలు చెప్పారు, క్షుత్రం హృదయ దౌర్బల్యం తక్తోతిష్ట పరం తప్ప. అన్నిటికంటే నీచమైంది హృదయ దౌర్బల్యం. ఆ హృదయ దౌర్బల్యానికి మనం ఎక్కువగా గురవుతాం, చెప్పుడు మాట అంటాం. ఆసేతు హిమాచలం అంటాం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా. కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు హిందువుల్ని కల్పించేది వేదం కాదు. వేదం అందరికి అందుబాటులో ఉండదు. వేదం మనం ఎవరు కూడా అధ్యయనం చేయలేం. 16 సంవత్సరాల పాటు దానికి అంకితం అవ్వాలి. మన జీవితాలు అట్లా చాలా మంది కుదరదు, కుదిరే వాళ్ళకు కుదురుతుంది, వాళ్ళు వేదాధ్యయనం చేస్తారు. హిందువులు కలిపేది వేదం కాదు, హిందువులు కలిపింది రామాయణం, మహాభారతం. రామాయణం మహాభారతాలు కాశ్మీర్లో ఎట్లా అయితే ఉంటుందో కన్యాకుమారిలో కూడా అట్లా. ఒక్కసారి రామాయణం చదివిన తర్వాత, రామాయణం ఇంట్లో రాములు వారి పట్టాభిషేకం ఫోటో ఇంట్లో ఉన్న తర్వాత విలువలు అనేవి మనకు తెలుస్తాయి. రాములు వారు తన తండ్రితో ఎలా ప్రవర్తించాడు, భార్యతో ఎలా ప్రవర్తించాడు, అన్నదమ్ములతో ఎలా ప్రవర్తించాడు. ఒక తల్లి పిల్లలు కాదు, కానీ రామలక్ష్మణులు అని చెప్తూ అన్నదమ్ముల అనుబంధాన్ని చెప్తా ఉంటాం ప్రతీక. ఎప్పుడైతే మీ ఇంట్లోంచి రాముడు వెళ్ళిపోతాడో, రామ పట్టాభిషేకం వెళ్ళిపోతుందో, ఆ రోజున మీ ఇంట్లో సైతాన్ ప్రవేశిస్తుంది. మీకు విలువలు మర్చిపోతాము, ఆత్మవిశ్వాసం కోల్పోతాం. మనం బస్సులో సీటు దొరకకపోతే దేవుని స్మరిస్తాం కదా. బస్సులో సీటు దొరకకపోతే దేవుని స్మరించేటువంటి మానసిక స్థితికి హిందువులు తీసుకొచ్చే రోజులు మనం. ఎందుకు వచ్చింది అలా? రామాయణం చదివితే మీకు రాదు, మహాభారతం చదివితే మీకు రాదు, ఆత్మవిశ్వాసం రెట్టింపోతుంది. మహాభారతంలో అరణ్యపరం ఉండి వీళ్ళంతా కూడా అరణ్యవాసానికి వెళ్తారు. శ్రీకృష్ణుడు స్వయంగా పాండవులకి బావగారు కదా, బావమరిది కదా. చూడండి మహాభారతం మొత్తం చదవండి, ఒక బస్తా బియ్యం పంపించాడా వాళ్ళ బావమరుదులకి? పంపించరా. అరణ్యవాసంలో కూడా వాళ్ళ చావు వాళ్ళు చేశారు. వాళ్ళు కష్టపడి పని చేసుకున్నాను, కష్టపడి తిన్నా అని భగవంతుడు చూపిస్తాయి. ఒక పరీక్షలు అది. ఒకసారి యమునా నది ఒడ్డున శ్రీకృష్ణుల వారు గోవులతో చక్కగా ఆడుకుంటా మురళి వాయిస్గా ఉన్నారు. ఒక 45 ఏళ్ల స్త్రీ వచ్చింది, యమునా నదిలో కుండ ముంచింది. ఆ నీళ్ళు ఎత్తలేకపోతుంది, ఆ కుండ ఎత్తలేకపోతాం. శ్రీకృష్ణుడు ఎదురుగా ఉన్నాడు. అడిగింది, కృష్ణ ఆ కుండ ఎత్తిన మీద పెట్టవా కొద్దిగా, నేను ఇంటికి వెళ్ళాను త్వరగా అని. కృష్ణుడు విన్నట్టే నటించాడు ఆయన. కృష్ణ కృష్ణ అని చెప్పి మళ్ళీ అడిగింది. చెప్పాడు, నేను చేయను అన్నాడు. నువ్వు దేవుడివి, అందరికీ పిలిస్తే పలుకుతావు, ఇదేంటి నేను చిన్న కుండ ఎత్తి నాకు ఇక్కడ పెట్టమంటే పెట్టనంటావు అని చెప్పి వాళ్ళు తిట్టుకున్న మొత్తానికి కష్టపడి ఎత్తుకుని పెట్టు. ఇంటికి వెళ్ళింది. ఇంటికి దగ్గర రెడీగా ఉన్నాడు కృష్ణుడు. ఆమె అడగలేదు, ఆ కొండ తీసి కింద పెట్టాడు. ఆమె ఆశ్చర్యపోయింది, అడిగింది, కృష్ణ ఈ పుండ నా నెత్తిన పెట్టమంటే నువ్వేమన్నా నా పనికి అది కాదన్నావు, మరి ఇక్కడ ఉన్నా నేను అడగకుండానే తీసి తిన పెట్టావంటే కృష్ణుడు నవ్వి చెప్తా, నీ కష్టాల్ని దించడానికి ఉన్నాను కానీ నీకు కష్టం ఇవ్వటానికి లేను నేను.
సో ఆర్ఎస్ఎస్ కూడా ఏం చేస్తుందని చెప్పేసి చాలామంది అడుగుతారు. ఆర్ఎస్ఎస్ సమాజాన్ని చైతన్యం చేస్తుంది. సమాజంలో జరుగుతున్నటువంటి ఏవైతే హిందువుల మీద దాడి జరుగుతూ ఉందో అవన్నీ కూడా ఆపే ప్రయత్నం చేస్తాం. హిందూ చైతన్యం తీసుకొస్తాం. ఇట్లాంటి HinduSammelanam కట్టి మీ కష్టాన్ని దించేదే ఆర్ఎస్ఎస్, మీ నెత్తిన కష్టం పెట్టేది ఆర్ఎస్ఎస్ కాదు. సో ఆర్ఎస్ఎస్ యొక్క పని విధానం అలా ఉంటుంది. ఈరోజు ఇక్కడ హిందూ సమ్మేళనానికి హాజరైనటువంటి అందరి మిత్రులు ఒకటి అడుగుతాను, 1997 తర్వాత పుట్టిన వాళ్ళు ఎవరు? ఒకసారి చేతులు. 97 తర్వాత ఒకళ్ళు, ఇద్దరు, ఇంకా 3, 4, మొత్తం మీద 10 మంది ఉన్నారు. ఈ జనరేషన్ అంటే జెన్జీ అంటాం. జెన్జీ జనరేషన్ అంటే 1995 తర్వాత పుట్టిన వాళ్ళు జెన్జీ, అంతకుముందు పుట్టిన వాళ్ళు మిలీనియం. ప్రపంచంలో జెన్జీని రెచ్చగొట్టడానికి చాలా చాలా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మన దగ్గరికి వచ్చిన వాళ్ళలో జెన్జీ జనరేషన్ ఎంత ఎక్కువ ఉంటే హిందుత్వానికి అంత బలం, గుర్తుపెట్టుకోండి. 1995 తర్వాత పుట్టిన పిల్లల్ని కనుక మనం సక్రమంగా ఉంచి దేశం యొక్క చరిత్ర, దేశం యొక్క అభివృద్ధి ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పగలిగితే దేశం సుఖంగా ఉంటుంది, దేశం ప్రశాంతంగా ఉంటుంది, దేశం కలివిడిగా ఉంటుంది. దేశ జనాభా రోజు రోజుకి కూడా ముస్లిమ్స్తో నిండిపోతాం. దీంట్లో మనం మొహమాట పడక్కర్లేదు చెప్పేదాన్ని. రెహమాన్ షేక్ అని చెప్పేసి ఒక ఊరుంది బర్మాలో, ఇప్పుడు మయన్మార్ అంటాం మనం. అక్కడ 100 మంది కుటుంబాలు, అంటే 100 కుటుంబాల్లో ఉన్నటువంటి మహిళల్ని కానీ మగవాళ్ళని కానీ చిన్నపిల్లల్ని కానీ ఆడపిల్లలు అయితే కనుక చెప్పక్కర్లేదు, అత్యాచారాలు చేసాం. ఈ రోహింగ్యాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కలిసి వాళ్ళని ఆ ఊరు మీద పడి, రమణ్ షేక్ అనే ఊరు మీద పడి ఆ ఊరిని అల్లకల్లోలం చేసి 100 కుటుంబాల్ని సర్వనాశనం చేసి ముక్కలు ముక్కలుగా నరికేసి ఆడపిల్లల్ని అనుభవించి అత్యంత కిరాతకంగా హిందూ సమాజాన్ని అక్కడ తుడిచిపెట్టారు. ఎప్పుడు జరిగింది ఇది? ఔరంగజేబు కాలం కాదు, 2022లో జరిగింది. అదే రోహింగ్యాలు భారతదేశంలో గుంటూరులో ఏటీ అగ్రహారంలో ఉన్నారు. వాళ్ళకి మనం ఏం చేస్తున్నాం? ఆధార్ కార్డులు ఇస్తున్నాం, ఓటర్ కార్డులు ఇస్తున్నాం, మనకు గుర్తింపు ఇస్తున్నాం. మనకు ఉండదు రేషన్ కార్డు, వాడికి ఉంటుంది రేషన్ కార్డు. ఇవన్నీ కూడా చేస్తాం. హిందూ సమాజం ఎప్పుడైతే కారుణ్యవంతమైందో, ఔదార్యమైందో, ఇందాక చెప్పాను మనం యోగా గురించి చెప్పాను, ఔదార్యవంతమైందో ఆ రోజే హిందూ సమాజం యొక్క నాశనానికి పునాదులు పడ్డాయి. ఈ రోజున 7 లక్షల మంది కాశ్మీర్లో బయటకు వచ్చేస్తే కాశ్మీర్ హిందువులకి వాళ్ళ పునరావాసం కల్పించడానికి మనం అక్కడ ఇక్కడెక్కడ బతిలాను.
ఎక్కడ వాళ్ళకు పునరావాసం కల్పించలేదు సార్. అదే లాస్పేట్లో 70,000 మంది రోహింగ్యాలు అక్రమంగా నివసిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఆధార్ కార్డులోనే ఓటింగ్ ఉంది. ఎక్కడ మేలవుతున్నాం మనం? బెంగళూరులో మీరు ఆధార్ కార్డు కానీ ఓటర్ నమోదు కానీ చేయాలంటే చాలా క్లిష్టమైన ప్రక్రియ బెంగళూరు చెప్తారు. అదే బెంగళూరులో 5 లక్షల మంది రోహింగ్యాలు ఉన్నారు. ఈవెన్ గుంటూరులో కనీసం తక్కువలో తక్కువ మీకు జాకెట్లు కుట్టేది వాళ్ళే, జాకెట్లు ఎప్పదీసేది కూడా మేము అన్నారు వాళ్ళు. గుర్తుపెట్టుకోండి. ఒక సభలో రోహింగ్యాలు మాట్లాడతా, అరే మీరేం చేస్తారు నా బాబు, నెల్లూరు నుంచి జరిగింది ఈ సంఘటన. నెల్లూరులో హిందువుల్ని చావగొట్టారు. నెల్లూరులో జరిగితే వాళ్ళని ఇంటర్వ్యూ చేశారు, మీరు ఎంత ఎందుకు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎందుకంటే వాడు చెప్పాడు, మొహమాటాన్ని చెప్పాడు, మేము రోహింగ్యాల నుంచి వచ్చాము, ఇక్కడ మాకు ఓటర్ కార్డు ఉంది, ఎప్పటి నుంచో ఉన్నా, మేము పిల్లలు కూడా ఇక్కడే పుట్టారు. వాడి బలం చూడండి, వాడి మతం చూడండి, ఎంత మతమైనటువంటి సమాధానం చెప్పాడు. అరే హిందులో ఆప్లో క్యా కర్తా హై, మీ జాకెట్లు కుట్టేది మీ మైనలి జాకెట్లు కుట్టేది మేమే, జాకెట్లు ఒప్ప తీసుకెళ్ళి కూడా మేమే. అంత దారుణమైనటువంటి పరిస్థితికి తీసుకెళ్ళారు. ఈ రోజున మగ్గం వర్క్ అని చెప్పేసి చేస్తాం. ఒక మోస్ట్లీ బంగ్లాదేశ్ అని ఉంటారు, మనాలు తక్కువ ఉంటారు, ఓనర్లు మనాలు ఉంటారు, వర్కర్లు వాళ్ళు ఉంటారు. ఇదంతా కూడా హిందూ సమాజంలో జరుగుతున్నటువంటి కుట్ర. దీన్ని ఎదుర్కోవాలంటే అట్లా ఆల్రెడీ కుట్రను ఐడెంటిఫై చేసాం మనం, దాన్ని అధిగమించాలి, భయపడకూడదు. భయపడితే అర్జునుడు కాడు వాడు. ఎప్పుడైతే స్వదేశీ మన ఇంట్లో పని మనం చేసుకుంటామో, ఎప్పుడైతే మన వాళ్ళకే పనులిస్తామో, ఈ రోజున చాలా మందికి అనుభవం అయితే అయ్యే ఉంటుంది. ఫ్రిడ్జ్ మెకానిక్ హిందువులు ఎంతమంది ఉన్నారు, ఒక ఎలక్ట్రీషియన్ హిందువులు ఎంతమంది ఉన్నారు, ఒక బండికి పంచర్ వేయించాలంటే హిందువులు ఎంతమంది ఉన్నారు, ఒక బండికి గాలి పట్టించాలంటే హిందువులు ఎంతమంది ఉన్నారు, ఒక టెక్నీషియన్ కావాలి, కంప్యూటర్ టెక్నీషియన్ కావాలి. ఇంకా కంప్యూటర్ టెక్నీషియన్లో కొద్దిగా బుర్రతో పని కాబట్టి తక్కువ మంది ఉన్నారు. మెడికల్ షాపుల్లో వాళ్ళు వచ్చారు, గుర్తుందా మీకు? గమనిస్తున్నారు మీరు? మెడికల్ షాపుల్లో వాళ్ళు వచ్చారు, ఆర్ఎల్పీలుగా వాళ్ళు ఉంటున్నారు. ఇవన్నీ కూడా హిందూ సమాజం మీద నిదానంగా జరుగుతున్నటువంటి కుట్ర. హిందువులంతా కూడా ఒక బాయిల్ అవుతున్నటువంటి వెసల్లో చిన్న పాత్రలో కప్పలాంటి వారు. నీళ్లు మరుగుతా ఉన్నాయి, ఆ వేడికి అలవాటు పడుతూ ఉన్నాం, వేడికి అలవాటు పడుతూ ఉన్నాం. చివరి రోజు తెలుస్తుంది మనం ఎంత ప్రమాదంలో ఉన్నాం. హిందూ సమ్మేళనాలు చేస్తాం కారణం ఏంటంటే కేవలం హిందువులు మాత్రమే పనివ్వండి, మిగతా వాళ్ళకి ఇవ్వకండి. దీని తెలుసు వాళ్ళు వాడు 10 రూపాయలు ఎక్కువ తీసుకున్నా సరే వదిలేసే, ఏ ప్రమాదం లేదు, మనోడే పింకాడు. 10 రూపాయలు తక్కువ అని చెప్పి వాడు వచ్చాడంటే మీ ఇంటిని కబ్బు చేస్తారు, గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో ఆడపిల్ల ఉంది అంటే కనుక అత్యంత ప్రమాదకరమైనటువంటి ఒక వ్యక్తిని మీరు ఇంట్లో తీసుకొస్తున్నారని చెప్పారు. ఎలక్ట్రీషియన్ ఉన్నాడు, మనోడికే ఇవ్వండి. ఎక్కడ ఉంటాడు? దూరంగా ఉంటాడు, మన పట్టురాడు. ఒక ఫ్రిడ్జ్ మెకానిక్, ఇంట్లో పని ఏదైనా సరే మన వాళ్ళకి ఇవ్వండి. ఇక్కడ అనుభవం చాలా మంది ఉండే ఉంటుంది. మేము కటింగ్ చేయించుకోవడానికి ఒక హిందూ మంగళ షాప్కు వెళ్ళటానికి మాకు దగ్గర దగ్గర 2-3 వారాలు పట్టింది మనం పట్టుకోవటానికి. మొత్తం వాళ్ళే త్వరపడిపోయారు. గుర్తుందా మీకు? గమనించారు ఎవరన్నా? బహుశా మహిళలే తెలియదు, జెంట్స్ అందరికీ కూడా తెలిసే. సో ఇటువంటి పరిస్థితి నుంచి మళ్ళీ బయటకు వచ్చి హిందూ స్వాభిమానంతో జీవించాలి మనం అంటే ఇంత హిందూ ఏకత కావాలి. హిందూ ఏకత ఎప్పుడు వస్తుంది? సమరసత వస్తుంది. సమరసత అంటే కమ్యూనిటీస్ అతీతంగా హిందువులంతా కూడా ఏకమైతే ఆ రోజుకి హిందూ సమాజం బాగుపడుతుంది. ఇట్లాంటి హిందూ సమ్మేళనాలు భవిష్యత్తులో చాలా చాలా జరుగుతాయి. HinduSammelanam నుంచి మీరు స్ఫూర్తి పొందండి.
ఈ వీడియో వీక్షించిన ప్రేక్షక మహాశయులకు మనసారా ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి భారతీయం తెలుగు వార్తా ఛానల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు.